ఇక వివరాల్లోకి వెళితే హైదరాబాద్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి కలిశారు. ఈ సందర్భంగా వీరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
జూబ్లీ హిల్స్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి, టీడీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు మోతే శోభన్ రెడ్డి మీట్ అయ్యారు. వీరు సీఎంను సాలువతో సత్కరించి విశేష తెలిపారు. అదేవిధంగా బంజారా హిల్స్లోని మినిస్టర్ క్వార్టర్స్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు డిప్యూటీ మేయర్ దంపతులు.
గచ్చిబౌలి స్టేడియంలో 11వ Telangana state masters athletics championship పోటీలను ప్రారంభించారు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ.
క్రీడాకారులను ప్రోత్సహిస్తూ అథ్లెటిక్ పోటీలను నిర్వహిస్తున్న నేషనల్ మాస్టర్స్ అథ్లెటిక్ అసోసియేషన్కు అభినందనలు తెలిపారు. క్రీడాకారులు తమ ప్రతిభను నిరూపించుకోవడానికి, తోటి క్రీడాకారుల నుంచి కొత్త టెక్నిక్స్ నేర్చుకోవడానికి ఇలాంటి ఈవెంట్స్ ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. క్రీడలంటే గెలుపు ఓటమిల కోసమే కాదు, శారీరక మానసిక ఉల్లాసం, ఆరోగ్యంతో ముడిపడి ఉన్న అంశమని తెలిపారు.
శారీరకంగా ఎంత చురుగ్గా ఉంటే మానసికంగా ఆ స్థిరత్వం వస్తుంది. ఆ స్థిరత్వంతో ఓ దృఢ విశ్వాసంతో మన జీవితం ముందుకు సాగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు జిల్లా స్థాయిలో, దేశ స్థాయిలో, ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న ఈ కార్యవర్గాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వాళ్ళందరికీ కలలు ఉంటాయి. ఒకరు డాక్టర్ కావాలని చెప్పి, ఒకరు ఇంజనీర్ కావాలని చెప్పి, ఒక వ్యాపారస్తులు వాణిజ్యవేత్త కావాలని చెప్పి, ప్రపంచంలో ఈ రంగాల్లో ఎదగాలని చెప్పి చాలా మందికి చాలా కలలు ఉంటాయి, తపన ఉంటుంది. కానీ క్రీడారంగంలో ఒలింపిక్ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో నేను మెడల్ సాధించాలనే తపన ఉన్నా ఏదో జాగ్రత్త మనం నిరుత్సాహపడతాము. అలాంటి నిరుత్సాహం ఉండకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడారంగ
అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని పటాన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్ చెరువు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, డివిజన్లు, మున్సిపాలిటీలకు చెందిన 125 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు.
నిరుపేదల ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని పేర్కొన్నారు. పటాన్ చెరువు నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు పారదర్శకంగా అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Ameenpur municipal chairman Tummala Pandurangareddy, Patan Cheruvu corporator Mettu Kumar Yadav, tahsildar రంగారావులు, రాధా councillor తదితరులు పాల్గొన్నారు.
స్థానిక కార్పొరేటర్ గారు, లబ్ధిదారులు, మన రెవెన్యూ సిబ్బందికి, పత్రికా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు 111, 14 అమీన్పూర్ మండల్ 1,25,00,000 రూపాయలు పైచిల్కు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రభుత్వం తరఫున మీ ఆడబిడ్డ పెళ్లి కోసం ఇస్తున్న చెక్స్ మీరు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ.
అతి విశ్వాసం, చిన్న చిన్న తప్పిదాల కారణంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయామని, కేసీఆర్ దేశాన్ని శాసించే రోజులు వస్తాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా కాంగ్రెస్ నేతలు ఇంకా కేసీఆర్ పేరే తలుస్తున్నారని విమర్శించారు.
పరిపాలన చేయడం చేతకాక రాష్ట్రం దివాలా తీసిందని కాంగ్రెస్ నేతలు అంటున్నారని కేటీఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీకి పరిపాలన చేత కావడం లేదన్నారు కేటీఆర్. మేడిగడ్డ బ్యారేజీ దెబ్బతిన్నదని అంటున్నారని, కానీ అసలు దెబ్బతిన్నది రేవంత్ రెడ్డి బుర్రా అన్నారు. సిరిసిల్లలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలో అర గ్యారంటీ మాత్రమే అమలు అయిందన్నారు.
అది కూల కొడతా, ఇది కూల కొడతా అని కొన్ని రోజులు ఎంకులాడిండు. ఏం చేసిండే రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల విషయంలో అంటే, 6 గ్యారంటీలు ఎప్పుడో మర్చిపోయాడు, కానీ నా మీద 6 కేసులు మాత్రం పెట్టే ప్రయత్నం చేశాడు. 6 కేసులలో ఏదో దాన్ని ఇరికేయాలి, మీరు జైలు పంపాలని మాత్రం బాగుంది. నేను మీ అందరికీ కోరేది ఒకటే, కేసుల గురించో పీసుల గురించో మనం భయపడే అవసరం లేదు. మనం ఎవ్వరం కూడా దాని గురించి బయట చర్చ పెట్టే అవసరం కూడా లేదు. మనం ఒకటే పని చేద్దాం. ఈ కొత్త సంవత్సరం వచ్చింది మాత్రం తెలంగాణ గుండుస్తున్నాం. అందరికీ అర్థమైంది. ఎట్లయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు 10-12 మంది ఎంపీలతో కేంద్రంలో చక్రం తిప్పుతున్నారో, తప్పకుండా రేపు మళ్ళొక్క రోజు వస్తుంది. కేసీఆర్ గారే దేశంలో ఉండే ప్రభుత్వాన్ని కూడా శాసించే రోజు తప్పకుండా వస్తుంది. మళ్ళీ మన ఎంపీలు కూడా మనం గెలిపించుకుందాం ఈసారి తప్పకుండా. ఆ విషయంలో కూడా ఆ రోజు కొంత మనకు నష్టం జరిగింది. ఈ సంవత్సరంలో వాళ్ళు మనం కొట్టింది ఒక 5-6 దెబ్బలు కొట్టింది. ఒకటి, అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓడిపోయింది. అనుకోకుండా అతి విశ్వాసం అనండి, కొన్ని చిన్న చిన్న పొరపాట్లు అనండి, జరిగినాయి, కాదంటలేదు. మనం కూడా మనుషులమే, చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. జరిగినప్పుడు ఓటమి జరిగింది. వెంటనే
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నార్త్ హైదరాబాద్కు మెట్రో రైల్ కనెక్టివిటీ ఏర్పాటుకు ఆమోదించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి క్యాంప్ కార్యాలయంలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
మెట్రో రైలు ప్రాజెక్టు ఏర్పాటు కోసం కృషి చేసిన మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిని బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆల్వల్ 134 division corporator Vijayashanti Srinivasa Reddy, Narender Reddy, Rahmat Khan, Mohammed Ghouse, Arif Sharagiri, Sandeep తదితరులు పాల్గొన్నారు.
మన జనప్రియ అపార్ట్మెంట్ ఇంకొక 6 మీటర్లది అడిషనల్గా వస్తుంది. ఒక జాగా ఎవరిది కూడా పోకుండా అది ఇంకొకటి తీసుకోబోతున్నాం. ఇది కాకుండా తుర్కపల్లిలో కూడా ఒకటి ఇంకో 6 ఇండ్లు నిర్మించింది. సో ఈ విధంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఈ గత సంవత్సరం చేసిన అన్ని ఫలితాలు ఇస్తున్నాయి. ఇది కాకుండా త్వరలోనే ఒకటి ఫైర్ స్టేషన్ కి కూడా ముహూర్తం పెట్టుకుంటాం. ఫైర్ స్టేషనే కాకుండా మళ్ళీ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా మన దగ్గర ఇస్తాను. మొన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ప్రామిస్ చేసిండ్రు, సొంత భవనం అన్న నిర్మిస్తాం, లేకపోతే ఇమీడియట్లీ ఒక కిరాయి బిల్డింగ్ అలా షిఫ్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఎక్కడైతే సింగిల్ ఫేజ్ కరెంట్ ఉందో సింగిల్ ఫేజ్ కరెంట్ అన్ని ఇప్పుడు తీసేసి 3 ఫేజ్ కరెంటు చేస్తున్నారు. మనకు ఒక 70 ట్రాన్స్ఫార్మర్లు కూడా శాంక్షన్ చేసుకున్నాం. మన భట్టి విక్రమార్క అడిగితే ఆయన కూడా శాంక్షన్ ఇచ్చిండు. అసలు నిజంగా చెప్పాలంటే నేను ఒక అధికారి, నా వీడియో చూసిండొచ్చు, అధికారి 20 ఏళ్ళ నుంచి ఎవరు వచ్చి అడిగిందే లేదు మన దగ్గర ఈ 3 ఫేజ్ కరెంట్ గురించి కానీ ట్రాన్స్ఫార్మర్ల గురించి. మీరు అడిగింది మాకే, అంటే వాళ్ళకే మ్యాండేట్ ఉంది సింగిల్ ఫేజ్ అన్ని ఎలిమినేట్ చేసేయాలని. సో వాళ్ళు మొన్న మనకు మరి 70 దాకా మరి ట్రాన్స్ఫార్మర్లు మన దగ్గర ఎవరి దగ్గర ఉందా సింగిల్ ఫేజ్ ఏరియా ఏడా? అదే సింగిల్ ఫేజ్ అన్ని తీసి ఇప్పుడు 3 ఫేజ్ అయిపోతుంది. ఓన్లీ మీకు ఒక్కటే విజ్ఞప్తి, నీకు కూడా మన ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి వస్తే నా ఇంటి పక్కకు వద్దు, నా ఇంటి పక్కకు వద్దు మీరు కొట్లాడితే ఇక జీవితాంతం మనం అట్లనే ఉంటాం.
మాట్లాడడం, రాయడం ద్వారానే భాషను పరిరక్షించగలమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో కొనసాగుతున్న తెలుగు మహాసభల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. పిల్లలతో రోజు బాల సాహిత్యం చదివించాల్సిన అవసరం ఉందని చెప్పారు.
డిజిటల్ విభాగంలో తెలుగు భాష క్రోడీకరించి భావితరాలకు అందించాలన్నారు. డిజిటల్ రంగంలో మాతృభాష అభివృద్ధి, సంరక్షణకు దోహదం చేయాలని పేర్కొన్నారు.
శబరిమల వెళ్లే మార్గంలో ఉన్న వావర్ మసీదుకు అయ్యప్ప స్వాములు వెళ్లకూడదని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. అయ్యప్పలు నిష్టగా మాలవేసి 41 రోజులు దీక్ష చేసి సమాధి ఉన్న మసీదులోకి వెళ్తే అపచారమని ఆయన అన్నారు. గతంలో తప్పకుండా వావర్ మసీదుకు వెళ్లాలని తప్పుడు ప్రచారం చేశారని, అది కుట్రలో భాగమేనన్నారు. అయ్యప్పలు నేరుగా శబరిమల వెళ్లి అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలని రాజాసింగ్ విజ్ఞప్తి చేశారు.
హైదరాబాద్ ఉస్మాన్ గంజ్లోని భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో శబరిమలలోని నీలక్కల్ మార్గ మధ్యలో ఈ నెల 7 నుండి 14 వరకు అయ్యప్ప స్వాములకు ఏర్పాటు చేయబోయే అన్నదానం సామగ్రి లారీని రాజాసింగ్, కార్పొరేటర్లు శంకర్ యాదవ్, రాకేష్ జైస్వాల్ హైదరాబాద్లో జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు బాస్ ప్రధాన కార్యాలయంలో వెబ్సైట్ను లాంఛనంగా ప్రారంభించారు. 16 ఏళ్లుగా బాస్ సంస్థ అన్నదానం చేయడం అభినందనీయమని అన్నారు.
చాలా సంతోషం. ఇవాళ మా గౌరవర్యులు మా మాన్యశ్రీ స్థానిక ఎమ్మెల్యే గారు రాజాసింగ్ గారు శబరిమలకు వెళ్ళే అన్నదానానికి బండిని ఆయన ద్వారా ఆవిష్కరించడం, దానికి మా స్థానిక కార్పొరేటర్ అయిన శంకర్ యాదవ్ గారు మరియు రాకేష్ జైస్వాల్ గారు వీరందరూ ఈ యొక్క మహత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు భాగ్యరయ్యప్ప సేవా సమితి భూకో కన్ను ప్యాసేకో పాని అన్నట్టుగా ఎక్కడైతే అన్నం అవసరం ఉంటుందో, ఎక్కడైతే నీళ్ళ అవసరం ఉంటుందో అక్కడ చేయడం అనేది వాళ్ళకి తెలుసు. గత 16 సంవత్సరాల నుంచి మేము ఏ ప్రోగ్రామ్ చేసినా నేను ముందుంటా అని చెప్పేసి రాజాసింగ్ అనడము, నేను మీతో ఉన్నానని చెప్పి శంకర్ యాదవ్ అనడము, ఇట్లాంటి కార్యక్రమాల వల్ల ఈ రాజకీయ నాయకుల సపోర్ట్ వల్లనే ఈ ఆర్గనైజేషన్ అనేది ముందుకు పోతాయి. లేకపోతే మనం ఎత్తులు ఎన్నింటిలో అన్ని ఆర్గనైజేషన్ స్టార్ట్ అవుతాయి, కానీ తాత్కాలికంగానే ఉంటాయి, సర్వే కాలేవు. దీన్ని మేము ఇవాళ భాగ్యరయ్యప్ప సర్వే అవుతున్నాం అంటే దానికి కారణం మా రాజాబాయి గారు. ఆయన followers not only Telangana, not only India, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫాలోవర్స్ ఉన్న వ్యక్తి ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే కావడము, ఆయన భూమాత గోమాత ఎన్నుకోవడం మీ అందరూ మన అదృష్టం. నేను ఒకటే చెప్తున్నా, helpaneedy.in ద్వారా ఏదైతే ఈ రోజు అయితే రాజాసింగ్ గారు ఇవాళ శంకర్ యాదవ్ గారు అయితే ఆవిష్కరించిన helpaneedy.in అనే వెబ్సైట్ ఈ యొక్క అన్నప్రసాదం సంబంధించిన వెబ్సైటే కాదు, అన్నప్రసాదం కూడా మీరు లాగిన్ కావచ్చు, మీ రకమైన సేవలు అందించవచ్చు, మీరు డొనేషన్ చేయొచ్చు. తద్వారా ఈ యొక్క సైట్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి రానున్న కాలంలో మంచి మంచి సేవలు దీని ద్వారా అందిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ helpaneedy.in ద్వారా మీ యొక్క సహాయ సహకారాలు అందించండి. స్వామి శరణమయ్యప్ప, అన్నదాత సుఖీభవ, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురికాకుండా కాపాడాలని బొల్లారం బీజేపీ పట్టణ అధ్యక్షుడు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. బొల్లారంలో ప్రభుత్వ భూములను క్రీడా ప్రాంగణాల కోసం కేటాయించారు. అలాంటి స్థలాల్లో అనేక అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని తెలిపారు.
నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ స్థలాల్లో కమ్యూనిటీ హాళ్లు నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. సామాజిక భవనాలు నిర్మించడం ద్వారా నిరుపేదల శుభకార్యాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, అలాంటి భవనాలు అద్దె ద్వారా వచ్చే ఆదాయం మున్సిపల్ అభివృద్ధికి ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడే అధికారిగా తన అభ్యర్థనను పరిశీలించి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన సంగారెడ్డి జిల్లా కలెక్టర్కు విన్నవించారు.
సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు మేడం నమస్కారం. నా పేరు కేజీఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి, బొల్లారం బీజేపీ టౌన్ అధ్యక్షుడిని. మా బొల్లారం మున్సిపల్ ప్రాంతంలో సుమారుగా ఎన్నో వందల ఎకరాలు కబ్జాకు గురైనాయి. కొన్ని రీసెంట్గా 2-3 సంవత్సరాల క్రితం మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడెక్కడ స్థలాలు మన గవర్నమెంట్ సంబంధించిన స్థలాలని కబ్జాకు గురైన దగ్గర కొన్ని తీసుకొని ఇండస్ట్రీలకు ఆనుకున్న 3.5 సుమారు 3 ఎకరాల పై చూరుకున్న ఈ స్థలంను పార్క్ కోసం మున్సిపల్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. మన మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెట్లు పెట్టడం జరిగింది. దీనిలో ఒక ఒక నీళ్ళు పోసింది లేదు, ఏం లేదు, గడ్డి మొలిచి ఇది ఒక పార్క్ అంట. ఇది పార్క్ అంటారా మేడం? చూడండి, ఇది పార్క్ అంటారా? ఇక్కడ జరగరాని పనులన్నీ జరుగుతున్నాయి. అది నోటితో చెప్పేది కాదు, అది మీరు అర్థం చేసుకోండి మేడం. దయచేసి ఈ స్థలాన్ని వృధా కాకుండా, మళ్ళీ ఎవరికి కబ్జా కాకుండా, నిజంగా మీరు పేదల న్యాయం జరగాలి, మంచి జరగాలని కోరుకునే కలెక్టర్ అయితే నేను భావిస్తున్నాను, మీరు పేదల కలెక్టర్ని భావిస్తున్నాను. మీరు నిజంగా మీరు భావించి ఈ స్థలాన్ని మా బొల్లారం మున్సిపాలిటీలో సుమారుగా 29 రాష్ట్ర ప్రజలు ఉన్నారు. అందులో నిరుపేద వాళ్ళు 90% ఉన్నారు ఇక్కడ. వాళ్ళ మంచి కోసం మీరేం చేయండి మేడం. నా ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ ఒక ఈ పార్క్ కోసం కేటాయించిన స్థలం 3 ఎకరాలు పై చులుకున్న ఈ స్థలాన్ని ఎవరికి కబ్జా కూడా కాకుండా ఉండాలంటే పార్క్ అన్నారు. పార్క్ బొల్లారం ఊరికి గ్రామానికి వీడికి సుమారు 2 కిలోమీటర్ డిఫరెంట్ ఉంటుంది మేడం. 2 కిలోమీటర్ అంటే పార్క్ ఎవరు వచ్చి రారు ఇక్కడ. అందుకే ఇక్కడ స్థలాన్ని కబ్జాకు గురైపోయింది ఇంతకుముందు. అలా కాకుండా ఉండాలంటే నా ఒపీనియన్ ఏంటంటే మేడం, ఇక్కడ పేదోళ్ళ కోసం ఒక కమిటీ వాళ్ళు ఏర్పాటు చేయండి.
హైదరాబాద్ కాచిగూడలోని మున్నూరు కాపు సంఘంలో 33వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు మంచి నైపుణ్యం గల విద్యను అందిస్తే స్కిల్ డెవలప్మెంట్లో రాణిస్తారని అవంతి డిగ్రీ కళాశాల వ్యవస్థాపక చైర్మన్ శ్రీనివాసరావు అన్నారు.
విద్యార్థులకు యూనివర్సిటీలో మాదిరిగా విద్యను అందించడం ద్వారా ప్రతి ఒక్క రంగంలో ముందుండి ఉత్తీర్ణులు అవుతున్నారని ఆనందం వ్యక్తం చేశారు. అవంతి డిగ్రీ కళాశాలను యూనివర్సిటీగా మార్చాలని తన సంకల్పాన్ని తెలిపారు. మన దేశంలో యువత 60% ఉందని, వారికి సదవకాశాలను కల్పిస్తే దేశ భవిష్యత్తుకు ఉపయోగపడతారన్నారు. యువ విద్యార్థులు ముందుకొచ్చినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని కొనియాడారు.
వాళ్ళు డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ మీద 2 రోజుల సదస్సు ఉంటే ఈరోజు దానికి ప్రారంభోత్సవానికి మేము రావడం జరిగింది. అయితే ఈ యొక్క డిజిటల్ యుగంలో ఆపర్చునిటీస్ అనేవి చాలా ఉన్నాయి. అయితే స్టూడెంట్స్కి మేము చెప్పేది ఏంటంటే, మనం ప్రపంచీకరణ దృష్టిలో పెట్టుకొని మన యొక్క సిలబస్ కానీ మన కాంపిటీషన్ కానీ ఉండాలి. అవకాశాలకు హద్దు లేదు, ఉన్నాయి. కాకపోతే మనకు ఆ కేపబిలిటీ ఉందా, మనం ప్రపంచంలో ఉన్నటువంటి ఈ యొక్క అవకాశాలను అందిపుచ్చుకోవాలనేది ఉంది. ముఖ్యంగా నేను చెప్పింది ఏంటంటే మెసేజ్ మా ఈరోజు ఈ కాన్ఫరెన్స్ ఏంటంటే, భారతదేశము young country in the world, మంచి మనకు యంగ్ పాపులేషన్ చాలా ఉంది కాబట్టి వాళ్లకు మంచి ఆపర్చునిటీస్ ఇవ్వాలి. మరి వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇవ్వాలంటే ఏం చేయాలంటే మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ కావాలి. ఎడ్యుకేషన్ సిస్టంలో ఎక్కడి నుంచి మార్పులు మొదలు పెట్టాలంటే మంచి సిలబస్, గ్లోబల్ రిలవెంట్ సిలబస్ కావాలి, ఇండస్ట్రీ అకాడమీ కాంట్రిబ్యూషన్స్ ఇట్లాంటివి కొన్ని వాళ్ళకు సూచించడం జరిగింది. ముఖ్యంగా ఇది మీ రోజు స్కిల్ అనేది ఇప్పుడు ఏంది కావాలి, ఈ యంగ్ పాపులేషన్ ను మంచి స్కిల్ ఇస్తే ఏంటంటే మనం ప్రపంచంతో పోటీ పడాలనేది మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశము. ఒక స్కిల్ యూనివర్సిటీ కాకుండా ప్రతి వారిని స్కిల్ తయారు చేయాలనేది వారి ఉద్దేశం. మేము
మోరల్స్, ఎథికల్ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంట్, మామూలు జనరల్ ఎడ్యుకేషన్తో పాటు. అవి చెప్పడానికి మన బ్రహ్మకుమారి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ నుంచి సిస్టర్
వసంతలక్ష్మి గారు వచ్చారు. ఇలా రకరకాల ఎమినెంట్ పీపుల్ తీసుకొచ్చి పిల్లలకి అన్ని రకాలుగా ఓవరాల్ డెవలప్మెంట్ గురించి వాళ్ళకి మనం ఈ రోజున ఒక ఆపర్చునిటీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన degree college, PG college principals, faculty members అందరూ కూడా వారం నుంచి కష్టపడి ఈ టెక్నికల్ ఫెస్ట్ని విజయవంతం చేసినందుకు మరి వారికి అభినందన తెలియజేసుకుంటూ, సో రాబోయే రోజుల్లో ఈ అవంతి కళాశాలలో మన రెండు రాష్ట్రాల్లో కూడా 16 కళాశాలలు ఉన్నాయి. Degree, PG, engineering, pharmacy, management అన్నీ కలిపి మరి రాబోయే రోజుల్లో ఈ కళాశాలని యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళాలి, యూనివర్సిటీ స్థాయి స్టార్ట్ చేయాలి మన ఆలోచన. తప్పనిసరిగా మీ సహకారం, పేరెంట్స్ సహకారం, అందరి సహకారంతో మరి అవంతి యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, మరి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా సహకరిస్తున్నందుకు, ఎందుకంటే 33 years old group ఇది, fourth private college Avanti college.
Then you must motivate people, capacity to motivate. I don't know how many of you have read motivation theory, theory X and theory Y. Theory X says, people are lazy, they don't want to do work, you must actually force them to do and so on. Theory Y, on the other hand, says people would naturally like to do work, but they have been in a position where they have not been asked to do, so you must treat them well, get them to do work and so on. I remember, Theory Y was very popular when I just returned to India, and I was at IIM Bangalore. Unfortunately, at that time, IIM Bangalore had a lot of problems with the staff. The staff were on strike and things like that.
Sangareddy జిల్లా జిన్నారం మండలం నాల్తూరు గ్రామంలో కంకర క్వారీ క్రషర్ను రద్దు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. గ్రామమంతా ఏకమై కంకర క్వారీలు వద్దని తమ గోడును వెళ్లబోసుకున్నారు. కంకర క్వారీలు ఏర్పాటు చేయడం ద్వారా గ్రామానికి చాలా నష్టం జరుగుతుందని, ప్రజలు ఇబ్బందుల్లో పడతారని ఆవేదన వ్యక్తం చేశారు.
అంతేకాకుండా ఈ క్రషర్ క్వారీ సమీపంలో electronic high tension line, gas line వెంచర్లు, పంట పొలాలు ఉన్నాయని, అలాగే పాడి పశువులకు కూడా తీవ్ర నష్టం వాటిల్లుతుందని గ్రామస్తులు అన్నారు. నిత్యం భారీ టిప్పర్లు రాకపోకలతో రోడ్డు ప్రమాదాలు కూడా సంభవిస్తాయని వాపోయారు. గతంలో గ్రామస్తులంతా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి నిరసన తెలపగా స్పందించిన కలెక్టర్ గ్రామానికి హాని జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశాడు.
ఇక్కడికి హిటాచి ఇవ్వడం రాగానే మా గ్రామస్తులం అందరము ఆ కొండ ప్రాంతానికి వెళ్ళాము. ఆ కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళను అక్కడ హిటాచి ఆపేయడం జరిగింది. అదే రోజు మరుసటి రోజు మా గ్రామస్తులమంతా కూర్చొని, ఈ ఊళ్ళో గ్రామస్తులం కూర్చొని అందరం ఒక చావిలో కూర్చొని, ఇది గ్రామస్తులమంతా ఈ కంకర మిషన్ వస్తే ఇబ్బందులు అవుతాయి, కొంత పశువులకు, గొర్రెలకు, మేకలకు, పక్క పంట పొలాలకు, బోర్లకు ఇబ్బందులు అవుతాయని మాట్లాడుకొని అందరం తెల్లారి మళ్ళీ కలెక్టర్ దగ్గర పోవడం జరిగింది. కలెక్టర్ దగ్గర పోగానే ఆడ ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ దగ్గర ధర్నా చేస్తే మేడము స్పందించి ఏవో గారిని పంపించడం జరిగింది. ఇంటి దగ్గరికి రైతులు వచ్చి ధర్నా చేస్తారు ఏంది అని తెలుసుకోవడం జరిగింది.
మాకు ఈ నల్తూరు గ్రామానికి క్రెషర్ కేటాయించినంత పరిస్థితిలో నల్తూరు గ్రామ ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. మరి ఇంత పెద్ద అడవిలో పశువుల కాపరులకు కానీ పంటలకు కానీ మరి పక్కనే గ్యాస్ లైన్ ఉంది, గ్యాస్ లైన్కి ఇబ్బంది జరుగుతుంది. ఎలక్ట్రికల్ హెవీ లైన్ ఉన్నది, మరి దానికి కూడా ఇబ్బంది జరుగుతుంది. నల్తూరు గ్రామ ప్రజలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుందని ఈరోజు ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. మరి వారికి ఎంఆర్ఓ గారికి కానీ మైనింగ్ ఏడీ గారికి కానీ అందరికీ అధికారులకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఈరోజు నల్తూరు గ్రామ ప్రజలకు ఎందుకంటే నీ క్రెషర్ పడడం వల్ల మా ఊళ్ళో ఉన్న మహిళలకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ చాలా ఇబ్బంది జరుగుతుంది. క్రెషరు ద్వారా క్వారీ ద్వారా వచ్చే దుమ్ము ధూళి వల్ల మాకు అనారోగ్యాలు వస్తాయి, గుండె సమస్యలు వస్తాయి. అలాగే రేపు పొద్దుగాల మా ఊర్లో ఉన్న యువకులకు కనీసం పిల్లనియ్యాలంటే పిల్లనిచ్చే పరిస్థితి లేదు.
క్రషర్ క్వారీ పర్మిషన్ తెచ్చుకున్నాం, మేము బాధ్యత తెచ్చుకున్నాం, కలెక్టర్ ఇచ్చిండు, ఎంఆర్ఓ ఇచ్చిండు అని అంటున్నాడు మరి ఆ యజమాని గిట. సరే, క్రషర్ క్వారీ బాజాబ్తా అన్ని పర్మిషన్లు తెచ్చుకున్నాం, అన్ని తెచ్చుకున్నాం, బాగానే ఉంది. కానీ ప్రజలను మభ్యపెట్టి మా ఊరు యువకులను ఖరాబు చేస్తున్నాడు కొంత. సరే, దాన్ని మా పిల్లలకి ఇటు అర్థం కావాలి ఏంటంటే ఇవాళ మరి ఎందుకు పోతురో అర్థమవుతలేదు. కానీ ఇవాళ పచ్చదనం ఎట్లుంది గుట్ట, రేపు క్రషర్ పడ్డాక ఆ పచ్చదనం ఉంటుందా? మన ఈ రోడ్లు ఉంటాయా? మన బోర్లు ఉంటాయా? మన పశువులు ఉన్నాయి, మనకు ప్రతి ఒక్కరికి పశువులు ఉన్నాయి. ఇలా మా పిల్లలను మభ్యపెట్టే దాంట్లో ప్రతి ఒక్కరికి బర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. మరి ఎట్లా అర్థమవుతుందో ఏమో కానీ సారీ, ఇప్పటికైనా కానీ పోతే వర్రి, కానీ ఇప్పటికైనా ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి దండం చేసి చెప్తున్నా, మన ఊరోళ్ళ కోసం నేను మాట్లాడుతున్నా. చేసిర్రు ఏదో చేసిర్రు, కానీ ఇప్పటికైనా మాతోటి కలిసి మెట్టు కొట్లాడి ఆ క్రెషర్ పర్మిషన్ రద్దు చేసేదాకా పోరాడదామని మరి తెలియజేస్తున్నా.
హైదరాబాద్లోని ఫ్యాషన్ జిరాఫీ సీజన్ 6 ఎడిషన్ పేరుతో మహిళల్ని కట్టిపడేసే డిజైన్లు కొలువు తీరనున్నాయి. బంజారా హిల్స్లోని లైఫ్ స్టైల్ ఎగ్జిబిషన్ను నిర్వాహకురాలు స్నేహ పోలప్రగడ, శ్రీజ్ఞ పోలప్రగడ, శామ్ మానసరెడ్డి కలిసి ప్రారంభించారు.
2 రోజుల పాటు కొనసాగే ఈ ఎగ్జిబిషన్లో గుజరాత్, సూరత్, ముంబై, హైదరాబాద్, అహ్మదాబాద్, కోల్కతా, చెన్నై, బెంగళూరు వంటి ప్రాంతాల నుండి సుమారు 100 మంది డిజైనర్లు విస్తృత శ్రేణి ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నట్లు తెలిపారు. ప్రదర్శనలో హ్యాండ్లూమ్, పట్టు saris, designer jewellery, footwear, life style accessories వివిధ రకాల అందించడమే కాకుండా లక్ష్యంగా సేకరణలు కొనుగోలు చేయడానికి ప్రజలు ఈ ఎక్స్పోస్లో విచ్చేయవచ్చు అని నిర్వాహకులు తెలిపారు.
Hello everyone. So ఈ వెడ్డింగ్ అండ్ సంక్రాంతి సీజన్ కి ఫ్యాషన్ జిరాఫ్ పాపప్ ఎగ్జిబిషన్ మళ్ళీ వెనక్కి వచ్చేసింది. అండ్ ఈసారి మనకి చాలా కొత్త బ్రాండ్స్ వచ్చాయన్నమాట. లాస్ట్ 5 సీజన్ కన్నా ఈసారి కొత్తగా ఎందుకుందంటే ఈసారి మేము స్పెషల్ గా 2 డేస్ చేస్తున్నాము, 4th and 5th of January. ఇక్కడ లేబుల్స్ the popup space Banjara hills లో చేస్తున్నాము. అండ్ మనకి కంచి నుంచి వచ్చారు. ఈసారి స్పెషల్ గా యోలా నుంచి పైథానీ వీవర్స్ కూడా వస్తున్నారు. అండ్ అంతేకాకుండా ఆల్ ఇండియా వీవర్స్ అంటే బెనారసి, గద్వాల్, పట్టు, అన్ని కైండ్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయన్నమాట మనకి ఈసారి.
Fashion Giraffe popup exhibition season 6 అనేది 3 ఇన్ఫ్లుయెన్సర్స్ క్రియేట్ చేసిన ఎగ్జిబిషన్ అనమాట. హైదరాబాద్ లో ఉండే స్నేహ, స్నిగ్ధ అండ్ మీ మానస. సో ముగ్గురం కలిసి చేసిన క్యూరేషన్ ఇది. ఇందులో మన డిఫరెంట్ వెరైటీ కాన్సెప్ట్ ఏం పెట్టామంటే ఫస్ట్ డే Jan 4th వచ్చేసి 30 బ్రాండ్స్ అండ్ Jan 5th వచ్చేసి 30 బ్రాండ్స్. సో ఈ 2 డేస్ లో మనకి సేమ్ బ్రాండ్స్ కనిపించవన్నమాట. అదే దీని స్పెషాలిటీ. సో అందుకే కస్టమర్స్ అనేది మనకి Jan 4th లో రావాలా, 5th లో రావాలా. అండ్ సంక్రాంతి సీజన్స్ కోసం మనము అండర్ 15K edit చేసాము. అంటే ఏంటంటే మొత్తం ఇక్కడ ఉండే అవుట్ఫిట్స్ మాక్సిమం అండర్ 15,000 లోనే. అండర్ 15,000 చాలా ఎక్సైటింగ్ కలెక్షన్ ఉంది. అది మాత్రం షాప్ చేసేసుకోవాలి మీరు.
సో మనకి ఇక్కడ అండర్ 15K లో బ్రైడల్ వేర్ ఉంది, బ్రైడల్ లెహంగాస్ ఉన్నాయి, బ్రైడల్ సారీస్ ఉన్నాయి, ముహూర్తం సారీస్ ఉన్నాయి, ఫ్యూజన్ వేర్ ఉంది. అవే కాకుండా ఆఫ్టర్ పార్టీ వెడ్డింగ్ అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయి. సో ఈ క్యూరేషన్ స్పెషాలిటీ ఏంటంటే it is happening for 2 days, more than 50 plus brands వస్తున్నాయి అనమాట. సో మీరు ఫస్ట్ డే వచ్చి మళ్ళీ సెకండ్ డే వచ్చినా కూడా ఫస్ట్ డే బ్రాండ్స్ కూడా మిస్ అయిపోతారు. So first day second day రెండు రావాలి కాబట్టి మేము ఇలా క్యూరేట్ చేసాము. And yes.
Srinagar కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమాగమంలో జాతీయ చేనేత పట్టు వస్త్ర ప్రదర్శన వర్ధమాన నటి సుప్రియ పిల్లై ప్రారంభించారు. భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూమ్ వస్త్ర ఉత్పత్తులకు ఎంతో ప్రత్యేక ఉందని, ఈ ఉత్పత్తులకు నేటికి వన్నె తగ్గలేదన్నారు. నేటి తరం యువతలో కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలను ధరించాలన్నారు. జనవరి 7వ తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో దేశంలోని 14 రాష్ట్రాల నుండి చేనేతకారులు చేత పని బృందాలు తమ స్కిల్ హ్యాండ్లూమ్ చీరలు, డ్రెస్ మెటీరియల్ వంటి 75,000 రకాల వస్త్ర ఉత్పత్తులను అందుబాటులో ఉంచారని నిర్వాహకులు జయేష్ కుమార్ గుప్తా అన్నారు.
హాయ్, నా పేరు మనీషా. ఛీ, నా రాంగ్ పేరు చదవపడుతుంది. హాయ్, అందరికీ నమస్తే. నా పేరు సుప్రియ పిల్లై. నేను ఈరోజు సత్యసాయి నిగంలో వచ్చాను. ఇక్కడ చాలా చాలా వెరైటీస్గా సారీ, ట్రెడిషనల్ క్లాతెస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. నేను చెప్పలేకపోతున్నాను ఎందుకంటే ఎన్ని వెరైటీస్ ఉందో. సారీస్ ఉంది, చూడిదార్స్ ఉంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఉంది. సారీస్లో కూడా మనకి వెరైటీస్ చాలా డిఫరెంట్ ఉంది. పంజాబీ సారీస్, బీహారీ సారీస్ బెంగాల్ నుంచి వచ్చింది. అంటే 14 అంటే ఏం చెప్పాలి అంటే మన ఇండియాలో ఆల్ ఓవర్ కంట్రీ నుంచి ఇక్కడ వచ్చి మనకి అందరికి ఒక ట్రెడిషనల్గా సారీగా మీన్స్ ట్రెడిషనల్. నా పేరు సుప్రియ పిల్లై. నేను ఈరోజు సత్యసాయిలో వచ్చాము. ఇక్కడ నేషనల్ సిల్క్ ఎక్స్పో జరుగుతుంది. ఇక్కడ వెరైటీస్గా డిఫరెంట్ డిఫరెంట్గా సారీస్ మనకి ఆల్ ఇండియా కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చారు. సారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. మీన్ సిల్క్ ఉంది, పట్టు సారీ ఉంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా సారీస్ ఉంది. మీరు ప్లీజ్ అందరూ రండి. నేను కూడా ఈరోజు ఇక్కడ షాపింగ్ చేసే వెళ్తా.
సినీ నటుడు allu Arjun నాంపల్లి కోర్టుకు హాజరయ్యారు. నాంపల్లి కోర్టులో బెయిల్ పూచీకత్తు పత్రాలను న్యాయమూర్తికి సమర్పించారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా తన ఇంటికి వెళ్లారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో ఘటనలో allu Arjun A11గా ఉన్నారు.
గత నెలలో Pushpa 2 cinema premiere show సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందారు. ఆమె కొడుకు తీవ్రంగా గాయపడి సికింద్రాబాద్లోని కిమ్స్లో చికిత్స పొందుతున్నాడు. ఈ కేసుకు సంబంధించి చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. ఆ తర్వాత హైకోర్టు ఆయన్ను 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. శుక్రవారం నాంపల్లి కోర్టు షరతులతో కూడిన పూర్తిస్థాయి బెయిల్ ఇచ్చింది. 50,000 రూపాయల చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని కోర్టు ఆదేశించింది. సాక్షులను ప్రభావితం చేయవద్దని, కేసును ప్రభావితం చేసేలా వ్యాఖ్యలు చేయవద్దని షరతులు విధించింది. 2 నెలల పాటు ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసులు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది.